పలాసలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ. పలాస మున్సిపాలిటీలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వైఎస్ రాజశేఖర్రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. ర్యాలీ విషయంలో పోలీసులతో వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం పోలీసులు సిదిరి అప్పలరాజును అదుపులోకి తీసుకుని ఆర్డీఓ కార్యాలయమునకు తీసుకుని దించారు. అనంతరం సిదిరి స్థానిక ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు పలాస నియోజకవర్గంలో
అన్నా అన్నా సార్ సార్ ఒక్కసారి సార్ ఆపన్నా సెల్ఫ్ స్విచ్ చేసేది.
పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యంతో, ప్లీజ్ మార్క్ my word, ప్రజల భాగస్వామ్యంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ వేలాదిగా రోడ్ల మీదకి రావటం జరిగింది.
సాక్షి కనబడ్డం లేదు. ఎవరు పెడుతున్నారు?
మరి ప్రభుత్వం ఎప్పట్లానే ప్రజల గొంతు వినిపించకూడదని, ప్రజల తరపున పోరాటాలు చేసే వాళ్ళను నిలువరించాలని విశ్వ ప్రయత్నం చేయటం మనందరం కూడా చూసాం మనం. మరి ఆ ప్రభుత్వం నిరంకుశ నిర్బంధం మధ్య స్వచ్ఛందంగా ప్రజలు, అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేయటం, ర్యాలీలు చేయటం, ఈ ప్రైవేటీకరణ ప్రజలకు మంచిది కాదు, ఈ రాష్ట్రానికి
మరి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? వెనక్కి కాలు చెయ్యి మళ్ళీ.
అన్యాయం ఇదని చెప్పి పెద్ద ఎత్తున నినందించడం ఈరోజు మీరు అందరూ కూడా చూశారు. చెప్పే ఏకైక కారణం, మా దగ్గర నిధులు లేవు, ఒక 4,500 5,000 కోట్లు మేము దీన్ని కేటాయించలేమని నిర్ద్వంద్వంగా చెప్తా ఉన్నారు. మీరు నిజంగా ఈ మాట వింటే ఎవరైనా సరే నవ్విపోయే పరిస్థితి.
కొంచెం
Amaravati, is it a viable project? It's not at all a viable project. That will never be a viable project. Viable project కానటువంటి ఒక ప్రాజెక్ట్కి 1,00,000 కోట్లు మీరు ఖర్చు పెట్టడానికి మీరు ముందుకు వచ్చారు. పోనీ 1,00,000 కోట్లు ఏమన్నా మనకి నిధులు, మిగిలిన నిధులు ఏమన్నా ఉన్నాయా రాష్ట్రంలో? లేదే. టోటల్ అప్పు చేస్తా ఉన్నారు. ఇన్ని లక్షల కోట్లు మీరు అప్పు చేస్తున్నప్పుడు 5,000 కోట్లు ఆల్రెడీ ఫైనాన్షియల్ టైఅప్ జరిగినటువంటివి. మీరేమి కొత్తగా అప్పు కోసం దేపరించాల్సిన అవసరం లేదు.
మంగళవారం మంగళవారం అని ఎవరిని అడగక్కర్లేదు. Already financial tie up closure అయినటువంటి ప్రాజెక్టులు, దాన్ని మీరు ఎందుకు ఆపదలుచుకున్నారు? అంటే నిధులు లేమన్నటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి కారణం కాదు. నా దృష్టిలో దానికి రెండే కారణాలు. ఒకటి, ఈ మెడికల్ కాలేజీలు అన్నటువంటి హ్యుమాంగస్ బిల్డింగ్స్, హ్యుమాంగస్ స్ట్రక్చర్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఆ రకమైనటువంటి స్ట్రక్చర్స్ ఎరెక్ట్ అవ్వడం అన్నటువంటిది మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది.